మనసా మనసా. చిన్నవాడు చంద్రుడు కూడా చాలా బాగానే ఉన్నాడు. 100 మంది రాజులల్లా ఈ రాజులే అందగాళ్ళ మేర చకచక మెరుస్తున్నారు. కానీ ఇంతవరకు నా మనసంతా అన్నల మిన్నే ఉండే మా అన్నలే గెలవాలనుకుని వచ్చిన గాని ఈ రాజును వచ్చినాక నా మనసంతా మారిపోతుంది. ఏమన్నా పర్వాలేదు కానీ మా అన్నలు ఉన్నా మంచిదే, ఈ దేశం మీద పెట్టి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినా మంచిదే. కానీ ఈ రాజులతో పోయి ఇవాళ ఎవరికైనా ఒక్కరు నేను భార్యను కావాలంటే మా అన్నల పందెం ఓడి పోనీ, ఈ రాజుల పందెం గెలువని, ఈ రాజుల పందెమే గెలువని, అన్నల పందెం ఓడి పోనీ.
శబాష్.
ఓ దైవానంద
మా అన్నల పందెం ఓడిపోయి రాజుల పందెం గెలిచిందనుకో ఎవరినన్నా ఒకరిని పెళ్లి చేసుకోవాలని చెప్పి
బంగారు తండ్రి మా చెల్లి
చూడు, మా చెల్లెకి మొక్కాల,
30 కోట్ల 60 కోట్ల 70 కోట్ల దేవతలకు మొక్కి
అది చదువురా.
మా చెల్లెకి మొక్కితే బంగారం.
7 కొండల వెంకటరమణ ఎటు పెట్టి ఇవాళ రోజు నాడు మా అన్నల పందెం ఓడిపోయి ఈ రాజుల పందెం గెలిచిందనుకో 7 కొండల దగ్గరికి వచ్చి మా చిన్నోనికి గుండు కొట్టిస్తాను.
అలా చూడు చూడు, ఈ లంజవాడుకు ఏమన్నాడు? అద్దురా అంటే మా చెల్లె లక్ష్మి తల్లి, లక్ష్యం గల్లా తల్లి. ఆయన చెల్లె వచ్చి అడుగు పెడితే ఉన్న రాష్ట్రం మనకు వస్తుంది, ఉన్న దేశం మనకు వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు వచ్చే రాకతలు ఏమంటే మా అన్నల పందెం ఓడిపోని వచ్చే రాజుల పందెం గెలవని అని పట్టే నా గుండు కొడుతారా తిరుపతి పోయి.
ఇసుంటి చెల్లె ఉండవలసిందిరా ఒకటి.
ఎవరు పడతావు లేకపోతే
ఇసుంటి చెల్లె పెద్దలు నా మీద చేతేస్తావా? ఇంటి పెళ్ళములు కొట్టే చేత కాదు కానీ పెద్దోళ్ళ మీదకి మీద మీద లేస్తాడు గాడిది.
నా పిల్లవ పోతే లేస్తే దానికి కాలు మొక్కితే మన్ను ముడత బంగారం. నీ అసలు ముఖం చూస్తే అన్నం దొరకదు దొరక చల్
రాదులారా అందరూ మన గొడవ. ఇక లైన్ మీద ఉన్నది మన చెల్లె.
అంతే.
అన్న మొక్కిన మొక్కిన దేవతలకు మొక్కిన మీరే గెలవాలి, మీరే మీరే పోవాలి, మీరే పోవాలి, మీరే పోవాలి,
మొక్కినవా?
నా తల్లి, నా తల్లి, నా బంగారు తల్లి,
ఇటు చూడాలి.
మీరే మీరే పోవాలి, మీరే పోవాలి.
లచ్చింగల తల్లి, లచ్చింగల తల్లి, లచ్చింగల తల్లి.
చేతులకై చూడురా చెల్లె చేతులు రా పోసియా, చెల్లె చేతులకై చూడు.
ఇంకా ఏడేసారు మీరు పందెం
అర్థమవుతుందిరా. ఇటు పో అంటే మనం ఇటు పోడా, వాళ్ళు ఏమి గెలవాలా అంతే.
రైట్ దా
ఇక టోపు పెట్టుకోరా
గెలుస్తారు, ఇంట్లో అయినా గెలుస్తారు, ఇంట్లో అంటారా, ఈయన గెలుస్తారు. ఓకే అయ్యండి, మీరేనా? హలో నైస్ మీట్, నేనే ఇక్కడ గంగాదేవినండి.
చూడు,
Okay okay, thank you.
ఈ పిల్లగాడు
పెళ్లి కాకుండా ముందు మీద పడుతుంది
ఏ మా తమ్ముడు,
టచింగ్ ఉన్నదా నీకు?
మా తమ్ముని టచ్ చేయొద్దు.
ఆడు.
ఇగో ఎవరన్నా కానీ మగవాళ్ళు ఆడవాళ్ళు ఇట్లా కలిసిమెలిసి తిరగాలి అంటారు.
వానికి ఆడవాళ్ళ నీడనే పడ.
నాకు బాగా క్లోజ్ ఉంటే నాకు చాలా ఇష్టం అండి.
హలో, నేను మాట్లాడేది తినాలి, ఏదో మీ అన్నల మీద పడట్టు మా మీద పడుతున్నాడు అది.
ఇంత గలగల అన్నయ్య అన్నయ్య
ఏ ఎందుకు నేను మా అన్న మీద ఇట్లా లైట్గానే మాకు అట్లా కామన్, మాకు నువ్వే సూర్యుడు అంటే.
మరి దూరం ఉండాలి. మేము సైలెన్స్ ఉంటాం, మాది వైలెన్స్ ఉండదు,
అయితే
అన్నయ్య గలగల బాగున్నది,
తర్వాత ఉంటుంది. కానీ ఇప్పుడైతే సైలెన్స్ మాది.
వైలెన్స్ అంటే కొడతారు ఏంది కోపం?
ఏ లేదు, తర్వాత ఇంటికి పోయిన తర్వాత
ఎవరు
గలగల బాగున్నది అన్నయ్య, గలగల బాగున్నది.
తమ్మి తప్పు. నీకు ఆడోళ్ళ నీడ పడితేనే 3 సార్లు తానం చేస్తావు తమ్మి, మరి నీకు అవసరం ఆవురా
ఇతను మీ తమ్ముడా?
లేలే అంత క్లూజ్గా మాట్లాడుతుందంటే మంచి గలగల.
అంటే అన్నదమ్ములు తీసుకొచ్చి పందెం మీద పెట్టిళ్ళు, నాకు అయింది.
నీకు పెళ్లి కాలేదు కదా? అయ్యల్లో
నా భార్య ఉన్నది, పెద్ద భార్య, నా భార్య భూలక్ష్మీదేవి.
పెళ్ళైంది కానీ పిల్లలు కాలే,
నీకు
మా తమ్మునికి కాలే.
ఇంకా కాలే, ఇంకా చూస్తాన్నా.
ఓకే, మా తమ్ముని చూసుకో, నో ప్రాబ్లం.
నాకు వద్దు, నాకు వద్దు వద్దు.
అమెరికా నుంచి నా సంబంధాలు అమెరికా నుంచి డాక్టర్లు ఏక్టర్లు వస్తాను
నువ్వు ఎవరికి
ఇస్తందుకు.
ముందు
అమ్మాయిలు డాక్టర్, అమ్మాయిలు దాయమ్మ అమ్మాయిలు
ఏ ఆగవురా.
ముందు ఆ యాక్టర్ల కన్నా ముందు నీ దగ్గరికి డాక్టర్లు రమ్మను.
ఆయన పోతూ సత్తున్నాడు. ఈ అవకాశం
డాక్టర్లు నువ్వు చెకింగ్ చేసినాకనే పెళ్లి చేసుకో.
కానీ నేను పెళ్లి చేసుకోనని చెప్పి,
ఆయన శాతం కాదు, ఆయన ఆడతారు పని డుగ్గు డుగ్గు పోతుంది. ఈ ఆడ ఎక్కడు డాక్టర్ తోడ
కానీ నేను పెళ్లి చేసుకుని ప్రతిజ్ఞ చేసిన.
అయినా నువ్వు చేసుకోకు కూడా మంచిగా లేక నువ్వు పెళ్లి చేసుకుంటే.
అమ్మా ఈ లంజపూర అవుతుందా
అన్నయ్య ఎయిరా పందెం వేయి.
వెయ్యండి వెయ్యండి, నేను సపోర్ట్ చేస్తాను నీకు.
వారు దినమందులో ఇద్దరు అన్నదమ్ములు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు.
నా గుండె గుర్తు.
గబలు చేతబట్టి రే రాజులన్న రాజులు
ఏం కావాలి
ఇద్దరు నాయన గబ్బలు చేత పట్టిండు పెద్దవాడు సూర్యుడు. రై మీకేం పందెం కావాలరా?
అరే అరే అంటున్నావు, అరే అంటున్నావు.
ఇప్పుడు
మన గుణాలు
హర్యానాని తోర్యానని మన గుణం బట్టి ఏమన్నా ఉంది ఇప్పుడు మన దగ్గర?
ఏమున్నారు ఏమున్నది మన
మన చెల్లెన్నదిరా.
లేదు ఉన్నది.
నా చెల్లి ఒకటే ఉన్నది. అవా
ఓయ్ అయితే మనకు అరే తమ్ముడా ఏం కోరుకుందాం?
అరే దూగా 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 చెల్లి వచ్చింది కాబట్టి దూగా,
మాకు దూగ పందెం కావాలి, మాకు దూగ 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 దూగ.
దూగద్దురా తీసుకోరుకోండి, పక్క మీకు గెలుస్తారు మీరు.
ఏలే అవి అయిపోయినాయి, పీసు పీసు అయిపోయినాయి. దూగ పందెం కావాలా మాకు.
మాకు దూగనే కాల.
ఓకే, మాకు తీసు పందెం కావాలి.
మీకు
నేను చెప్పలే వాళ్ళు వీళ్ళన్నమాట.
మీ చెల్లె అన్నది కదా తీసు పందెం. ఓకే, మీ చెల్లె మాట మేము ఓకే మాకు.
తీసు
అది గెలక ముందే
ఆ రోజు దినమందున పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు ఆయన గవ్వలు చేత పట్టి ఓకే అన్న గవ్వ నువ్వు కలుపుతారా తందారా.
వెయ్యండి మంచిగా మంచిగా మొక్కయ్యి.
ఆ గవ్వలైతే కలుపుతారు. పెద్దవాడు సూర్యుడన్నా, చిన్నవాడు చంద్రుడా అన్న గవ్వలు కలిపి పందెం వేసే తందారా. అన్న ఏడుగురు చత్రిక రాజులు అన్న వారి పందెమే ఓడినాది. అన్న సూర్యచంద్ర రాజుల పందెము తందారా.
వేయండి కింద.
పందెం ఎప్పుడు వేసిందో ఇద్దరు అన్నదమ్ములు, ఏడుగురి అన్నదమ్ముల పందెము చత్రిక రాజుల పందెము ఓడిపోయింది. అగో సూర్యచంద్ర రాజుల పందెము గెలిచింది కదా రో.
అవ్వా
నా తమ్ముడా నా తమ్ముడా నా తమ్ముడా అద్దు అద్దు అన్నారు నా తమ్మి.
ఎవరు గెలిచింది అన్న?
రాజులు
అయ్యి మంచిగా అంటే మీరు
ఓడిపోయింది.
ఓడిపోయినాము,
చూసినావా,
అయ్యో
మంచిగా అయిందట.
సపోర్ట్ కొట్టింది. అయిపోయిందా? నేను అప్పుడే అన్నారా చెల్లె మన చెల్లె కాదు, అది మన ఇంటి దీపం కాదు, ఒకరింటి దీపం.
ఇట్లా ఇట్లా అది
ఇవాళ మా చెల్లె మాట వింటే మా కొంప నాశనం అవుతుందిరా. ఇవాళ లోకమంతా ఏమంటారు, చెల్లెని పందెం మీద పెడితే అట్లా మన మానం పోతుంది.
అవును అంతే.
ఆ పందెం దగ్గరగా వాళ్ళు గెలిస్తే వాళ్ళు గొప్పలు అవుతారు.
అయ్యా నా తమ్ముడా
ఉన్నది వాయా అన్నా,
దైవమా దైవానందాన,
ఉంచుకున్నది వాయా అన్నా,
ఆ దైవమా దైవానందాన.
రాము అన్నా.
దైవామ దైవానందాన
రాజమాయ రావానా
దైవమ దైవానందాన
ఉన్నది వాయా
దైవామ దైవానందాన
చిప్పలు చేతుకు వచ్చినాయి,
దైవామ దైవానందాన
చిప్పలు చేతుకు వచ్చినాయి,
దైవామ దైవానందాన
ఆడకు నా బతుకు వచ్చినాదో.
ఓ నందాన.
ఉన్నది వాయ, ఉంచుకున్న వాయ, ఇల్లు వాయ, దేశం వాయ, రాజ్యం వాయ, నగరం వాయ అన్న ఆయన అటువంటి ధనం వాయ, ఆఖరికి చెల్లె కూడా పోయింది.
అయ్యా
ఇక చెప్పలు చేతుగా చెప్పా ఇక.
అయ్యా సూర్య చంద్ర రాజులారా,
అవును
అయ్యా అయ్యా కోయిలాట ఇక
దేశము రాజము రాజములు ఎవరు ఆఖరికి మా చెల్లిని కూడా గెలుచుకున్నారు.
అవును
మా దేశము మీదే, మా రాజ్యం మీదే, అయితే అటువంటి మా చెల్లిని కూడా గెలుచుకున్నారు.
అవును అవును.
మా భార్య పిల్లల పట్టుకొని ఎల్లిపోతామే సూర్య చంద్రరాజా.
అరరరరరరరరరే భార్య పిల్లల పట్టుకొని వెళ్ళిపోదామే రాజులారా.
అయ్యో ఓరి తమ్ముడు, అరే ఎల్లి పోదాము రారా తమ్మి, భార్య పిల్లల పట్టుకొని. అయ్యా పోతున్నాం పోతున్నాం అయ్యా.
ఆగమండి. చూడు ఈ రోజు దినమందున చూడు
అద్దురా తమ్మ, అద్దురా తమ్మ, అద్దురా అన్న, అద్దు అన్న.
నడు నడు నడు. ఎవరు అద్దారు?
నీ భార్య ఇప్పుడైతే ఉన్నదా పోయిందా? ఇప్పుడు ఎల్లుడయ్యా
ఇల్లు పోయినాక జాగ పోయినాక నా పిల్లం ఉంటుందా? అది మొత్తం పోయిందని చెప్పండి, ముందు ముందుకు వెళ్ళిపోయింది అది.
బస్కిరాయి.
మా ఆధార్ కార్డు జిందాబాద్,
అదే అదే పోతున్నామయ్యా, పోతున్నామయ్యా.
ఫ్రీ ఫ్రీ బస్సు.
చూడు జాబకమ్మలు రాసి మేమే దండి రాజులం, మమ్మల్ని మించిన రాజులు లేరని చెప్పి విర్రవీగిపోయి, ఏయ్ చెప్పేది వినాలే, మేమే దండి మా రాజులమని చెప్పి విర్రవీగిపోయి జాబు కమ్మలు రాసి మమ్మల్ని పిలవంపు చేశారు.
అవును, మా తమ్ముడు చేసిండు.
మమ్మల్ని పిలవంపు చేసి దేశం ఓడిపోయిండు, రాజ్యం ఓడిపోయిండు, ధనము బంగారం ఓడిపోయింది. ఆఖరికి ఏమీ లేకుండా మీ చెల్లెని పెట్టిన మీ చెల్లెని కూడా గెలుచుకున్నాం.
అవును,
పోనీ పోనీ మా వాళ్ళు
అయ్యా ఒక దేశం ఒక భార్య పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోతామని చెప్పి అన్నారు.
మాకు ఏడగురు వనదమ్మ
మీకు మదానం వస్తే కళ్ళ కావరం, ఇంత కావరం ఎవరికి ఉండద్దు, ఇటువంటి కావరం ఉంచుకోవద్దు.
ఉండదు. బాగా మస్తున్నారు, బాగా మస్తున్నారు నీకు.
ఇటువంటి లెక్కలు ఇంకొకసారి జరిగినాయి అనుకో మర్యాద ఉండదు మీది.
తిన్నా అన్నం అరగలేక
మా చెల్లె పుణ్యము,
తిన్న అన్నం అరగలేక,
కట్టే బట్టగా
మా చెల్లె
కట్టె కట్టె బట్ట కట్టలేక, తినే అన్నం అరగలేక ఏమేం వస్తే ఎనుకొంటికి వస్తే కానక ఈ కంపలు పడితే మాకున్నది ధనము మా బంగారం అని చెప్పి వీర్ర వీగిపోయి ఈ రోజు దినమందున 25 పందాలు పెడితే మీ గతి ఏమైంది?
మా తమ్ముడు అన్నాడు, మా ఆడే అన్నాడు, ఆడే
మీ గతి
వాడు
ఆడే ఆడే అన్నాడు, అద్దురా తమ్ముడా, నా మాటినరా, ఇంటికి పెద్దోడిని రాని
ఇసురావు తెస్తా
అది నీకు
అద్దురా.
అంజోడక
తెలియదు రాలే, ఇది గుడి మీద
ఆగిపోన్నా అద్దు అన్నాను.
అంతా విర్రవీగిపోయింది. ఏడదాకా చెల్లు ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, దేశం పోయింది, రాజ్యం పోయింది.
ఫస్ట్ అనలేదా? అద్దు అనలేదా?
అది
అరే నేనేం చెప్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు?
తన్నకు తన్నకు మా అన్నని, మా చిన్నన్న
ఉన్నది పోయింది, ఉంచుకున్న పోయింది, భార్య పిల్లల్ని పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వెళ్ళిపోతామని చెప్పి అన్నారు.
ఈ లక్ష్మీగారి తల్లి దీని పానము, దీని
కానీ అరే
పాదము బంగారు పాదం దీన్ని.
చూడు, మరి
కాలు కట్టినా దేశం పోయింది.
చూడు, మీ దేశం మాకు అవసరం లేదు. మీ భార్య పిల్లలు పట్టుకొని మీరు వెళ్ళిపోతే మీ భార్య పిల్లల కలకల మాకు జరుగుతుంది.
తలుగుతుంది నిజమే.
మీ దేశం మాకు అవసరం లేదు. మీ దేశం మీకు ఇస్తున్న మీ ధనము బంగారం, మీ పంట భూములు, మీ చేను చిలకలు మొత్తం మీకు అప్ప చెప్తున్నాం. మీ చెల్లె ఉన్నది ఒక్క రమణాదేవిని, మీ చెల్లెని పట్టుకొని, మీ చెల్లెని తీసుకొని వెళ్ళిపోతామే రాజా, మీ చెల్లెని తీసుకొని వెళ్ళిపోతామే రాజా.
వచ్చిందాన్ని
మీ దేశమద్దు మాకు, మీ రాజమద్దు. మీ చెల్లెని ఉన్నది రమణాదేవి, మీ చెల్లెని వట్టిగా పోతే రాజులు ఏమంటారు?
మట్టిగా పోతే
ఒక దేశానికి పోయి రాజులు ఏమి గెలవకుండా వచ్చిందని చెప్పి మా ఊరిలో మాకు పేరు వస్తుంది.
అదొక పేరు ఉండాలంటే నా భార్య
మీ చెల్లె ఉన్నది ఒక రమణాదేవి, ఆగో మీ చెల్లెని పట్టుకొని వెళ్ళిపోతాం. అయ్యో రాజులారా,
ఏ రాజులారా రాజా.
వెళ్దామా?
అయ్యో మా అన్నల్ని ఒకసారి మాట్లాడి వెళ్ళిపోదాం. ఇక ఇప్పుడు మీరు గెలిచిండ్లు, నన్ను గెలుచుకున్నారు
ఇంకా అన్నల్ని ఏం మాట్లాడిస్తావే? మీ అన్నము నల్ల ముఖాలు పెట్టుకొని నిన్ను తీసుకొచ్చి పందెం మీద పెట్టింది. ఇంకా మీ అన్నలు ఏమి ఎందుకు సరిస్తావు చెప్పు?
అంటే నల్ల ముఖలైనా అంటే అన్నదమ్ములు కారు అవునా?
కాదా? మన నల్ల ముఖం కాకపోతే తెల్ల ముఖమా?
ఆ లంగైనా దొంగైనా అన్ననే.
పందెముల గెలవ చేత కాక చెల్లెని తీసుకొచ్చి పందెం మీద పెట్టిన వాళ్ళు అన్నదమ్ములేనా వాళ్ళు?
కానీ ఒక విధంగా పెట్టిందే మంచిగా.
ఎక్క మాట్లాడకోయ్, తీసుకోపోతే తీసుకోపోలేదు, మీ అన్నలు కట్ల మా అన్నలు కట్ల ఎందుకు అట్టలేవు మేము.
నోర్మోయ్
కాదా?
కడుపు కదా, రూపాయి లేకుండా చెల్లె పోతుందంటే మన తెలివి ఎంత మంచిది చెప్పు.
వాళ్ళే మంచిగా ఇంకా
ధనం దక్కే, భాగ్యం దక్కే, పైస దక్కే, పసుపు కుంకుమ లేకుండా చెల్లె పోతుంది.
చెల్లెవాయ
ముఖ్యం పెళ్లి పైస రూపాయి లేకుండా
ముఖ్యములా అయిందా లేదా? కట్నం పెట్టినామా, కానిక పెట్టినామా, పెళ్లి చేసినామా, పందిరి వేసినామా, తప్పడాక పోక ఇంకా
లేదు లేదు లేదు.
వాళ్ళే మంచిగా.
అది పెట్టు.
మొక్కు కాళ్ళు మొక్కురా మొక్కు,
ఎవరు? నేను ఆడల కాలు మొక్కుతాడు కాదు.
చెల్లెను మొక్కు.
ఎవరు? నువ్వు మొక్కువే.
అన్నయ్య పోతాను నేను, పెళ్లి కాకుండా ముందే వాళ్ళు గెలుచుకున్నారు ఇక నన్ను.
పోతున్నా ఆవు చెల్లె పో.
ఇక జాగ్రత్త, నువ్వు మంచిగా ఉండు, కొంచెం వీక్నెస్ అవుతున్నావు, మందులు మంచిగా తాగు.
ఇగో అవి ఈడికెళ్ళి అది నేను
మొక్కకురా మొక్కకు మొక్కకు అయ్యా మొక్కకురా మొక్కకురా, కాళ్ళు ఎందుకు మొక్కుతావురా అన్న?
ఈ మొక్కకు ముందే ఇది గంపుతుంది.
బావా
అబ్బా
బావ కాదురా, పెళ్ళి అయింది ఏమన్నా?
పెళ్ళేడాయరా మాకు పెళ్ళి అయింది ఏమన్నా?
కాదే కాదు కాదు
మరి
గెలుచుకున్నారు అంతే.
కాదే.
అది
పందెంలో గెలిచిన మీ చెల్లెని అంతే.
Tata bye bye good bye పోండి పోండి టీటా.
Tata
ఈడు చక్కటోడే పాప.
టాటా చలో పద.
రోజు దినమందా పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు రమణాదేవిని పందెం లోపల గెలుచుకొని గుర్రం పైన ఉసుండ పెట్టుకొని ఇద్దరు వండదమ్ములు చిన్న బుట్ట గుర్రంబు ఉన్నారు. తందానా బుట్ట గుర్రము ఉన్నారన్నా వారు ఇద్దరు తమ్ముడు కొండ కొండలు దాటుదారు, మాలు కొండలు దాటుదారా,
ఆ తానోయ తందాన తానా తందానా
మన్నమ తల్లు దాటుదారు, బోరు బోరు మగడారు దాటి బొంగరాల గుట్టారు దాటి నా కరండి అడవిలాగెళ్ళి యమపురి పట్టము కదరా
తందనానా తందనానా తందనానా
ఆ తానోయ తందాన తానా తందానా
నా వస్తరన్న రాజు రోయి తందనాను.
ఆ తానోయ తందాన తానా తందానా
ఇద్దరు అన్నదమ్ములు పెద్దవాడు చంద్రుడు, చిన్నవాడు చంద్రుడు. రమణాదేవిని పందెం లోపల గెలుచుకోని అగో నువ్వు నేను మనవార కంటే తిరిగి నగరానికి ఎరుకున్నారు కదర్రో.
గెలుచుకొని దైవమా రాఘవ రామ
రామ
అద్దాల మేడలో భూలక్ష్మీదేవి తల్లి రారాజులు ఎప్పుడు వచ్చిందో అద్దాల మేడ భూలక్ష్మి ఉన్నది. వీరి గుర్రం పైన ఉన్న రమణాదేవి అక్కడ నాయన గుర్రము దిగి మేడలు ఊసింది.
అవును
ఏమిరా ఇంతవరకు నేను మేమే ధనవంతులం అనుకున్నా గాని మాకన్నా చాలా బంగ్లాలు ఉన్నాయే వీళ్లకు.
అవ్వా,
వాడలు మేడలు వనమంతురాలు గాజు గమ్మం మేడ గడి యొక్క మేడ గడి యొక్క మేడల గంగ తర్వాత గంగధరమే టుంగుటుయ్యాల చేయగడగ చెక్క మేడ కాలుగడ కంచు మేడ ఎక్కి చూడ ఎండి మేడ తిరిగి చూడ తిగంపు మేడ ఆడపాడ అద్దాల మేడలే అవ్వా.
అవును
అమ్మ బాబోయ్ నా తల్లి గారు ఉన్నోరు అంటే ఈ రాజులు ఉన్నోళ్ళే తల్లి.
అవ్వా, తల్లిగారు ఉన్నోడు అంటే రాజులు ఉన్నోడే యవ్వా, తల్లిగారు ఉన్నోడు అంటే
ఈ రాజులు ఉన్నోళ్ళే అవ్వా. తల్లి గారు ఉన్నోరు
తల్లిగారు ఉన్నోడు అంటే రాజులు ఉన్నోడే యవ్వా, తల్లిగారు ఉన్నోడు అంటే.
ఏమిరా తల్లి గారు ఉన్నవారంటే ఈ రాజులు ఉన్నవారని చెప్పి ఎడమ పాదం వెనుక పెట్టి పెద్దవాడు సూర్యుడు చూడంగా కుడి పాదం వెంట పెట్టి ఏడేడు మేడలు ఎక్కుతున్నదే రమణాదేవి.
ఏడేడు మేడలు ఎక్కుతున్నదే.
ఏడేడు మేడలు ఎక్కబోతారా రమణాదేవి.
రమణ ఆగిపో,
ఏ
ఎవరి అనుమతి లేనిది
ఎవరి అనుమతి లేనిది ఈ అద్దాల మేడలు ఎక్కడానికి నీకు ఎవడు అనుమతి ఇచ్చిండు?
ఈ మేడలు మనవి కావా?
మనై నీ అన్నదమ్ములు కట్టించిండా?
లే
నీ నీ అయ్య ఇచ్చిండా?
తన పెళ్లి చేసిందా?
కాదు,
మరి నీకు ఏమైనా అరకట్నం కింద ఇచ్చిందా? మరి నిన్ను పెళ్లి చేసుకొని వచ్చినావా?
అరకట్ట మడుగు తెస్తుండే కదా.
ఏయ్ ఆగిపో, నీ అరకట్నంకు ఆశపడ్డంలో అయితే నీ అన్నలకు దేశం అప్పచెప్పబోతుంటివి, రాజ్యం అప్పచెప్పబోతుంటివి. కానీ ఆడపిల్ల అందాల బొమ్మవని చెప్పి పందెముల గెలిచి వదిలిపెట్టేస్తే నీ కలకల మాకు
అది అది తగలద్దు. ఒక ఆడపిల్ల జీవితం మొగడు అట్లా ఉసురు పోసుకోవద్దు.
అందుకే కదా నిన్ను తీసుకొచ్చింది.
అదే నేను కూడా అనుకున్నది.
ఈ అద్దాల మేడల పనున్నది నీకన్నా పెద్దది నా భార్య, నా పెద్ద భార్య భూలక్ష్మీదేవి.
వయ్యాలో
నా భార్య ఉన్నదే బావా, పెద్ద భార్య భూలక్ష్మీదేవి.
ఉందా? పెద్ద భార్య ఉన్నది బాబు.
నా భార్య ఉన్నది, నా భార్య భూలక్ష్మీదేవి.
మీకు పెళ్ళయిందా?
కాలా అయింది కదా, నీకు మొదలే చెప్పలేదా పెళ్ళయిందని?
అయ్యో, ఎన్నెన్నో ఆశలు పెట్టుకుని నేను వస్తే నాకన్నా ఇంకా పెద్ద దేవున్నదంటే ఇంట్లో. చీ, ఎందుకు వచ్చిందో ఏమో. వీరు నీ భార్యను చూద్దాం.
పిలుస్తా. అద్దాల మేడల ఉన్నది తన భార్య భూలక్ష్మీదేవి. రావే ఓ నారిమాని, ఓ నారిమాని వయ్యారి మామ, రావే ఓ నారిమాని,
నారిమణి వయ్యారి బావా, రావే ఓ నారిమణి,
నా నీ భర్త నచ్చినానమ్మ ఇంటికెళ్ళి బయటకెళ్ళావే, నీ భర్త నచ్చినానమ్మ.
ఇంటికెళ్ళి బయట రావే, నీ భర్త నచ్చిన బావ.
ఓ ప్రాణాసఖి
అద్దాల మేడలో భూలక్ష్మీ దేవే లక్ష్మీ.
దేవి
సూర్యచంద్ర మహారాజులు ఎప్పుడు వచ్చిందో ఆనాడు ధర్మము చూడండి. నా భర్త వచ్చిండని చెప్పి శంభుత ఉదకామే వట్టి రాదమ్మా, చేదాని వారు వట్టి రాదా.
చెమ్ముదముదగానే వట్టినారా చేదని వాడు వట్టినారా.
లక్ష్మీయా ఏడేడు మేడలైనా దిగుతారా భూలక్ష్మీదేవి.
రామ దేవరామ దేవరామ రాఘవ రామ
భర్త వద్ద కట్టినాదే
రాఘవ రామ
రెండు ప్రాధలు కడుగుతారా,
రాఘవ రామ
రెండు ప్రాధలు మొక్కుతారే,
రాఘవ రామ
ముత్యాల బొట్టు పెట్టారా,
రాఘవ రామ
ఆలింగమే చేసుతారమ్మా చేసుతారే లక్ష్మీదేవి.
ఆలింగమే చేసుదాదా చేసుదాదన్న లక్ష్మీదేవి.
ఆనాడు ధర్మము చూడండి. ఆనాడు ధర్మం భర్త వచ్చిందంటే చెమ్ముతో ఉతకము చేత నివాళు పట్టి భర్త వద్దకు రెండు ప్రాణాలు కడిగి ముత్యాల బొట్టు పెట్టి ఆలింగం చేసేటట. దిగ చూసాది. అయ్యా సూర్యచంద్ర మహారాజులు ఇద్దరు వచ్చిండ్రు.
అవును
ఈ పక్కకు ఆడపిల్ల అందాల బొమ్మ ఎవరు వీరవరై.
రోయి ఆడపిల్ల అందాల బొమ్మ ఎవరు అనేవారో, ఆడపిల్ల అందాల బొమ్మ.
ఈ ఆడపిల్లని తెచ్చినారు ఏ ఊరు ఏ పల్లెనయ్యా.
రామ ఓ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
మరి పచ్చీసు పందాలు ఆడవయ్యిండు గంజికోట నగరానికి.
ఆవు.
మరి దేశం గెలిచిండ్రా, మరి ఓడిపోయి వచ్చిండ్రా, మరి అటువంటి అప్ప చెప్పి వచ్చిండ్రా, కానీ అది ఏం తెలవలే. కానీ ఒక ఆడపిల్లని పట్టుకొని వచ్చిండ్రు. వీళ్ళు ఎవరు, ఎందుకు తెచ్చారు, ఎందుకు వచ్చింది ఆమె?
<laughs> రానా సఖి, విరోధ దినమంద గంజికోట నగరం పోయాము. వాళ్ళ దేశం గెలిచినాము, రాజ్యం గెలిచినాము. మొత్తం గెలిచిన తర్వాత వాళ్ళ చెల్లెని తీసుకొచ్చి 25 పందెం మీద పెట్టారు. ఆ చెల్లెని కూడా రమణ దేవుని కూడా పందెం మీద గెలిచాం. గెలిచిన తర్వాత భార్య పిల్లల్ని పట్టుకుని వెళ్ళిపోతామని చెప్పంటే వాళ్ళ భార్య పిల్లల కలకల మనకు వద్దని చెప్పి వాళ్ళ దేశము రాజ్యం వాళ్ళకి అప్పచెప్పి ఈ రమణాదేవిని తీసుకొని వచ్చాం.
అంటే ప్రపంచంలో అటువంటి ఒక పేరు ఉండాలి, అట్టుగా పోయి అట్టుగా వస్తే లాభం లేదు మరి అని చెప్పి ఆడపిల్లని తీసుకొచ్చారు.
చూడు, అది అవును.
మరి ఈ పిల్లగాని అటువంటి అమ్మని తీసుకొచ్చిండ్రు, మరి ఎందుకు?
<laughs> ప్రాణాసఖి, ఈ అద్దాల మేడ గిరివత బంగలో ఒంటరిగా ఒక్కదాని మీ అద్దాల మేడ లోపల ఒంటరిగా పనులు చేస్తున్నావు బామ. మరి నీ చేతి కింద దాసిరాలు పాని కొరకు మేము దసీనే బామ, దాసిరాలు పాని కొరకు మేము దసీనే బామ.
పాటి.
అన్నా దాసిరాలు పాని కొరకు.